పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
సార్, మీరు సినిమాల నిర్మాణం కూడా చాలా రోజులు అయింది, ఆపేశారు మీరు, చాలా కాలం అయింది. మంచి మంచి సినిమాలు తీశారు. మీ సినిమాలన్నీ కూడా మ్యాక్సిమం చెప్పాలంటే కుటుంబ గాథా చిత్రాలు, సకుటుంబ సమేతంగా అందరూ చూడగలిగిన సినిమాలు, కథాబలం ఎక్కువ ఉన్నవి, పాత్రలు ఉన్నవి, మంచి పాటలు, మంచి సంభాషణలు, మంచి వాతావరణము ఉండే సినిమాలు, గొప్ప గొప్ప సినిమాలు తీశారు.
అవును. అవును. అందరూ చూడు కథాబలం.
ఓ తండ్రి తీర్పు కానీ అవన్నీ కూడా.
అవునండి.
మళ్ళీ మీరు ఆర్థికంగా పటిష్టంగా ఉన్నారు, సినిమాలంటే ఇష్టము, మీరు నటించడం ఇష్టము, ముఖాన్ని రంగేసుకోవడం ఇష్టము.
అంటే మళ్ళీ తీద్దామనే ఆలోచనలోనే ఉన్నామండి. అయితే ట్రెండ్ మారిపోయింది అప్పటికి ఇప్పటికి. అందుకంటే మేము మాది ఉన్నది ఆ పాత స్కూల్, ఓల్డ్ స్కూల్. ఆ ఓల్డ్ స్కూల్ నుంచి ఇప్పుడు లేటెస్ట్ స్కూల్కి వచ్చి దీనికి అలవాటు పడి సినిమా తీయాలండి. ఎందుకంటే సినిమా తీయపోయినా ఎవరో కొట్టరు, కానీ సినిమా తీసి బాగా తీయపోతే కొడతారు.
అంటే మీకు ఇప్పుడు కంట్రోల్ లేదండి వ్యవస్థ,
అందుకని ఆ కంట్రోల్లో లేదని కదలండి. బ్రహ్మాండమైన టెక్నీషియన్స్ వచ్చారు ఇప్పుడు.
అంటే కాదు, నిర్మాత కంట్రోల్లో వ్యవస్థ సినిమా ఉండటం.
నిర్మాత కంట్రోల్లో తగ్గింది.
అంటే మీరున్న రోజులకి నిర్మాత అనేవాడు సుప్రీంగా ఉండేవాడు కదా.
నిర్మాత కంట్రోల్ అప్పటికి అబ్బో నిర్మాత ఆయన వస్తా అంటే అందరం లేచి నుంచునేవాళ్ళం.
అదే అదే
ఇప్పుడు ఎవడో లేచి నుంచోడు, ఆయన వచ్చి నమస్కారం బాబు గారు అని చెప్పాల్సిందే.
ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఈ వాతావరణం మీకు నచ్చట్లేదు.
అదేం లేదండి, నేను అదే
దర్శకుడు అంటే అప్పుడు ఒక హెడ్ మాస్టర్ లాగా భావించేవాళ్ళు, నిర్మాత అంటే ఒక అది పోయింది.
అది వేరే అనుకోండి. ఇక అదే కావాలంటే చెప్పలేము.
అదే మళ్ళీ మీరు ఏమైనా సినిమాలు తీసే అవకాశం ఉందా సార్?
తీస్తానండి డెఫినెట్గా. కొంచెం అండర్స్టాండ్ చేసుకుంటున్నా ఇప్పుడున్న ట్రెండ్ ఏమిటి, మనం ఏ టైప్ సినిమాలు తీయాలి అనేది రకరకాల కథలు అవి వింటున్నాను.
అదే అదే ట్రెండ్ మార్కెట్. ఇప్పుడు రీసెంట్గా కూడా మన చిరంజీవి గారి సినిమాలో కూడా మీరు నటించారు కదా సార్. మీకు నటన ఎప్పటికీ ఇష్టం,
అంటే ఇప్పుడు ఇక రాజకీయాలు పూర్తిగా వదిలేసాం కాబట్టి బిజినెస్ కూడా ఇప్పుడు మా వాళ్ళందరూ పిల్లలు పెద్దాళ్ళు అయిపోయారు. మా తమ్ముడు ఉన్నాడు మెయిన్ తమ్ముడు, మా బాబు, అలాగే వాళ్ళిద్దరికీ ఇద్దరికీ కూతుళ్ళు లేవు, ఒక్కొక్క కూతురు. వాళ్ళని కూడా ఇందులో జాయిన్ చేస్తాం. వాళ్ళు కూడా డైరెక్టర్ అయ్యారు. నెక్స్ట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో నాకు కొంచెం రెస్ట్ ఇచ్చారు.
రిలాక్స్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఏదో దైవ ప్రార్థన చేసుకోవటము, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసి కాపాడుకుంటూ అందరూ అవి చేసుకోవటము,
అంతే చేసుకోవటం, నా ఎక్సర్సైజులు, యోగాలు ఇవన్నీ చేసుకోవటం, ఈ అడప తడప సినిమాలు వస్తే సినిమాల్లో నటించు
మళ్ళీ సినిమా మళ్ళీ మీ దగ్గర నుంచి ఒక మంచి సినిమాని మేము ఎక్స్పెక్ట్ చేయవచ్చా
ఎక్స్పెక్ట్ చేస్తాను. చేయొచ్చు డెఫినెట్గా. అది చేసేది ఏదో మంచి సినిమా చేయాలి. బిగినింగ్లో తప్పటడుగు వేసామనుకోండి, మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకోవటం కష్టం. మనకే అనిపిస్తుంది వద్దులే ఈ ట్రెండ్కి మనం తీయలేము, మనం చేయలేము అనే ఫీలింగ్ వస్తుంది.
సార్? మొత్తం ఇంకా మనం చివరికి వచ్చేసాము. ఓవరాల్ మనం దైవం గురించి మాట్లాడుకున్నాము, తల్లిదండ్రుల గురించి మాట్లాడుకున్నాము, కాలం గురించి మాట్లాడుకున్నాము, డబ్బు గురించి మాట్లాడుకున్నాము, రాజకీయాలు మాట్లాడుకున్నాము, ఇష్టాలు ఏం లేవు, ఇష్టాలన్నీ అన్ని ఇష్టాలే మాట్లాడుకున్నాము ఈరోజు. మీరు గురువులుగా ఎవరిని భావిస్తారు సార్? మీ సినిమా రంగంలో కానీ, మీ వ్యక్తిగత జీవితంలో కానీ, వ్యాపారంలో కానీ వీళ్ళను మార్గదర్శనం చేశారు, వీళ్ళు గైడ్ చేశారు, నన్ను నడిపించారు, నేను ఈరోజు ఇలా ఉన్నానంటే వీళ్ళ వల్ల అని చెప్పుకోవాలంటే ఎవరెవరు ఉన్నారు సార్?
సినిమా రంగంలో నా గురువు గారు మాత్రం దాసరి నారాయణరావు గారండి. ఆయన నన్ను చూసి నేనంటే ఆయనకి నచ్చి, మురళీమోహన్ గారు మిమ్మల్ని బెస్ట్ యాక్టర్, మంచి యాక్టర్గా తీర్చే బాధ్యత నాది, ఇక్కడి నుంచి నా సినిమాలన్నింటిలో మీరు ఉంటారు. దాదాపు 40 సినిమాలు యాక్ట్ చేశాను ఆయన సినిమాల్లో.
ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నానంటే ఆయన పెట్టిన భిక్ష.
అంటే మీరు ప్రారంభంలో ఆల్ ఇండియా రేడియో, ఆకాశవాణిలో కూడా మీరు రేడియో నాటకాలే వేశారు. విన్నకోట రామన్న పంతులు అటువంటి వాళ్ళు కూడా మీకు వాళ్ళ దగ్గర కొంత పాఠాలు నేర్చుకున్నారు కదా సార్.
అవునండి.
అలా ఆ సినిమాలకు ముందు ఎవరున్నారు సార్ మీకు ఆ విధంగా గురువులు?
అప్పుడు అదే ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో కొంతమంది ఉండేవారండి. సి రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు గారు, అలాంటి వాళ్ళు కొంతమంది. అలాగే విన్నకోట రామన్న పంతులు గారు, తర్వాత సత్యనారాయణ గారు అని క్రాంప్టన్ ఇంజనీరింగ్ కంపెనీలో ఆయన మేనేజర్ ఆయన వాళ్ళందరూ సాధ్యంతో నేర్చుకున్నాను నేను. అంత నిజంగా చెప్పాలంటే ఆ నటన అవన్నీ నాకు మొదటి నుంచి ఇష్టం లేదు, తెలియదు కూడా. వాళ్ళందరి ఇదిలో రామన్న పంతులు గారు అప్పటికే పెద్ద సీనియర్ ఆర్టిస్టు, అనేక సినిమాలు చేసిన ఆయన కొన్ని నాటకాలు కూడా చేసిన ఆయన, అందరూ వాళ్ళందరి సహకారం ఉంది.
అంటే మీరు ప్రారంభంలో డైలాగ్ డిక్షను ఎలా పలకాలి ఎక్కడ అని అది కూడా నేర్పించారు.
అది డిక్షన్ నేర్పిందంత మాత్రం సి రామ్మోహన్ రావు గారు అండి ఆల్ ఇండియా రేడియోలో. ఎందుకంటే ఆల్ ఇండియా రేడియోలో ఉండేవాళ్ళు భాషని పర్ఫెక్ట్గా మాట్లాడేవారండి. ఎక్కడ ఒత్తుళ్ళు లేకుండా మాట్లాడటం కానీ, తప్పులు మాట్లాడటం కానీ అట్లా ఉండేది కాదు. చాలా అద్భుతమైంది. ఆయన రామ్మోహన్ రావు గారు నేను మాట్లాడుతుంటే కరెక్ట్ చేసేవాడు. బాబు ఇక్కడ నొక్కాలరా, ఇది కొంచెం లాగాలరా, ఇది ఇది చేయాలరా అని చెప్పి ఆ డైలాగ్ డిక్షన్ అంతా నేర్పింది ఆయన.
రియల్ ఎస్టేట్ రంగంలోకి రావడానికి, ఈ వ్యాపార రంగానికి మీకు ఎవరైనా గురువు ఉన్నారా, మార్గదర్శకులు?
శోభన్ బాబు గారే నా గురువు.
అంతే.
ఎందుకే అంటే నాకు మొదటి నుంచి బిజినెస్ అయినంత బాగా ఇష్టం మీద ఒకసారి ఆయన అడిగాడు, Muralimohan గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు అని. సార్ I'm a business man అండి, సినిమాలు తీసుకుంటున్నాను, సినిమాలు నాకు నచ్చి కొనుక్కుంటున్నాను, అలాగే 2 డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యానండి అన్నాడు. ముందు చెప్పిన 3 బాగానే ఉన్నాయి కానీ అది మాత్రం తప్పు చేస్తున్నారు అన్నాడు ఆయన. నేను తప్పని అనుకోవట్లేదండి, వాళ్ళు మంచి వ్యక్తులండి అన్న. ఎవరైనా సరే వాళ్ళు కష్టపడి సంపాదించి నీకు నీ వాటా నీకు ఇస్తారనేది అనుకుంటే అంతకంటే తెలివి తక్కువ కొట్టడం
అది మీకు అనుభవంలోకి వచ్చిందా?
అనుభవంలోకి వచ్చింది. ఆ తర్వాత 1 year తిరిగే లోపల ఆ 2 కంపెనీలు కూడా మూతపడిపోవటం, నా పెట్టుబడులు పోవటం, భారం పడింది.
మీ మీద భారం పడింది,
నా మీద భారం అంటే వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా నేను తీర్చాల్సి వచ్చింది.
తీర్చేశారు
కంపెనీలో మరి పార్ట్నర్గా ఉన్నప్పుడు
మాట.
అవి తీర్చాల్సి వచ్చింది. సో అది వెళ్ళి మళ్ళీ చెప్పా, ఇట్లా జరిగిందండి, మీరు అన్నట్టే అయిందండి అన్న. అని అప్పుడు అడిగా, మరి మీరు నాకంటే పెద్ద హీరో, చాలా రోజులు నాకంటే చాలా ముందు నుంచి ఉన్నారు, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారండి ఈ డబ్బు? అప్పుడు చెప్పాడు ఆయన, ఈ ప్రపంచంలో మరి 3 వంతుల సముద్రం ఉంది, ఒకంతే భూమి. ఆ ఒకంత భూమిలో కూడా ఎడారులు ఉన్నాయి, లేకపోతే మంచు కొండలు ఉన్నాయి, అక్కడ నివసించలేము. నివాసయోగ్యంగా ఉన్న ఏరియా చాలా లిమిటెడ్. ఇవాళ జనాభా రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది ప్రపంచం మొత్తం మీద. ఒక్క మన ఇండియాయే కాదు, చైనాయే కాదు, లేకపోతే అమెరికాయే కాదు, ఎక్కడైనా ఈ పెరిగిపోయే జనానికి ఇప్పుడున్న ల్యాండ్ చాలదు రాబోయే రోజుల్లో. అందుకని ల్యాండ్కి విపరీతం డిమాండ్ పెరుగుద్ది అని ఉద్దేశంతో నేను మొత్తం అంతా కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తాను అన్నాడు.
అది అందరికీ తెలిసిన మాట అయినా ఆయన చెప్పిన విధానం, ఆయన చెప్పిన ఇది చూస్తే నిజమే కదా, అవును మనం ఎందుకు దాని మీదకి వెళ్ళకూడదు, ఏదో షేర్ మార్కెట్కి వెళ్ళి బిజినెస్లు చేద్దామని అనుకుంటే అవి ఉంటాయో పోతాయో తెలియదు. ఓ సినిమా తీద్దామంటే సక్సెస్ అవుద్దో ఫెయిల్ అవుద్దో తెలియదు. లేకపోతే ఇంకో వ్యాపారం చేసామంటే లాభాలు రాకపోవచ్చు, కానీ నష్టాలు రాకపోవు, నష్టాలుగా పెద్దగా రాకపోవచ్చు. కానీ ఇదైతే డెఫినెట్గా లాభాలే వస్తాయి. ఇవాళ మీరు స్థలం కొనుక్కుంటే అసలు గ్యారంటీగా ఉంటుంది.
ముందు అసలు గ్యారంటీగా ఉంటుంది కదా,
ఇది 5 రెట్లు పెరిగిందా 100 రెట్లు పెరిగిందా అనేది మీ దురదృష్టం. ఇప్పుడు ఇక్కడ మేము చేసాం, ఇక్కడ శిల్పారామం పక్కన అది చేసినప్పుడు మేము 500 600కి అమ్మాం గజం.
నష్టం జరగదు కదా.
అది వాళ్ళు 2 కోట్లు ఉంది.
ఎక్కడ 500, ఎక్కడ 2 కోట్లు,
ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు మా ఆఫీస్ ఉన్నది, ఇది కూడా మొత్తం ఇదంతా మేము చేసింది లేఅవుట్. అప్పుడు మేము ఇది 1000 రూపాయలకి అమ్మాం, ఇవాళ 2 కోట్లు ఉంది గజం. ఎన్ని రెట్లు పెరిగింది?
ఊహాతీతం.
భూమి మీద పెట్టబట్టే కదా పెరిగింది కదా.
ఎన్ని సినిమాలు తీసినా అంత డబ్బు రాదు. మీరు సినిమాల్లో సంపాదించిన దానికంటే ఆ సినిమాల ద్వారా వచ్చిన కొంచెం డబ్బులతో రియల్ ఎస్టేట్ పెట్టిన ద్వారా వచ్చిందే పెద్ద పెరిగింది.
అంటే సినిమాల ద్వారా వచ్చిన డబ్బుతోటే నాకు బిగినింగ్ ఇన్వెస్ట్మెంట్ అది అయ్యానండి, అక్కడి నుంచే తీసుకున్నాను.
అది అక్కడి నుంచి తీసుకున్నారు.
తర్వాత ఏమో సినిమాకి ఫైనాన్సర్స్, మాకు మొదటి నుంచి సినిమాలు తీసేటప్పటి నుంచి ఫైనాన్సర్ అలవాటు కదా, వాళ్ళే నాకు ఫైనాన్స్ చేశారు. ఇక్కడ నాకు కావాల్సిన డబ్బు కావాల్సినప్పుడు. కాకపోతే అంటే సినిమా వడ్డీలు విపరీతం, అంత వడ్డీలు మేము చేయలేము.
అదే
అది కొన్నాళ్ళు చేసి తర్వాత మెల్లగా బ్యాంకులకు షిఫ్ట్ అయ్యి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత బ్యాంకుల వాళ్ళు కూడా రికగ్నైజ్ చేసి
మీ నెట్వర్క్ ఉంది కాబట్టి. ఇప్పుడు మరి మీరు రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకున్నట్టుగానే భావించాలా?
పూర్తిగా పూర్తిగా 100%
చాలా ఆనందంగా, గర్వంగా, హాయిగా చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడంతా మీ ఇంకా కాలక్షేపం ఎలా చేస్తారు? వ్యాపారం కూడా పిల్లలకి, కుటుంబ సభ్యులకి అప్పచెప్పేశాను, రాజకీయాలు పూర్తిగా వదిలేశాను అన్నారు.
అప్పచెప్పేసాం, అన్నీ చేసుకున్నాం.
ఇప్పుడు మీ సమయం ఎలా గడుపుతారు పొద్దున్న నుంచి రాత్రి దాకా?
అంటే నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా మా ఆవిడ ఎప్పుడు బిజీ నా లైఫ్. విజయవాడలో ఉన్నప్పుడు బిజీగా ఉన్నాను, మెడ్రాస్లో ఉన్నప్పుడు బిజీగా ఉన్నాను, హైదరాబాద్ వచ్చాక బిజీగానే ఉన్నాను, రాజకీయాల్లోకి వెళ్ళాక బిజీగానే ఉన్నాను. ఇప్పుడు ఎక్కువ టైం నా వైఫ్ నేను ఇద్దరం కలిసి కూర్చొని హ్యాపీగా గడపాలని
ఇప్పుడు మీకు ఇంకా ఈ శేష జీవితం అంతా కూడా మీకు ఇష్టమైన అంశాల పట్లే మీరు సాగించడానికి మీకు ఒక స్వేచ్ఛ, అవకాశం దొరికిందిగా మీరు భావిస్తున్నారు.
అవకాశం ఉన్నప్పుడు. ఎందుకంటే సినిమా నటన వదలకూడదు. నాగేశ్వరరావు గారు చెప్పారు ఒకటి, నేను నటిస్తూనే చనిపోవాలనుకున్నాను తప్ప ఇందులోంచి విరమించి బయటికి వెళ్ళాలని అనుకోవట్లేదు అని. ఆయన అన్నట్టే జరిగింది. ఆయన ఆఖరిది మనం సినిమా తీసే వరకు చేసి ఆఖరికి లాస్ట్ టైం ఆఖరిలోకి వచ్చేటప్పటికి నాగార్జుని పిలిచి, నాకు రోజు రోజుకి వద్దు, ఎన్ని రోజులు ఉంటానో నాకే తెలియదు, నా డబ్బింగ్లు అవన్నీ కూడా ఫినిష్ చేయండి అంటే హాస్పిటల్ రూమ్లోనే తెచ్చి ఇక్కడ రికార్డ్ చేసి పంపించారు అవన్నీ.
అవును. సో మీకు ఆయనే స్ఫూర్తి. నమస్కారం సార్.
నమస్కారం.
అది మురళీమోహన్ గారికి ఏవేవి ఇష్టమో అవన్నీ మనతోటి పంచుకున్నారు. మనతో పంచుకోవడం అంటే కొన్ని కోట్ల మంది ప్రజలతో పంచుకున్నట్లు ప్రపంచవ్యాప్తంగా ఇష్టమైన దేవతలు, ఇష్టమైన ఆహారాలు, ఇష్టమైన దైనందిన చర్య, ఇష్టమైన సినిమాలు, ఇష్టమైన వ్యక్తులు, వాటన్నింటి గురించి చెప్పారు. టోటల్గా ఇష్టాల గురించి మాట్లాడాం కాబట్టి ఆయన రవంత కూడా కష్టం వేయలేదు, చాలా ఇష్టంగా ఎంతసేపు మాట్లాడారు. చాలా ఆసక్తికరంగా సాగింది. మరోసారి మరో ముఖ్య అతిథితో, గొప్ప వ్యక్తితో మనం టాక్ షో కంటిన్యూ చేద్దాం. నమస్కారం.